హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వచ్చేసి నేను నిన్న లైవ్లో మొన్న కూడా చెప్పిన ఒక ఛానల్ ఉంది మొబీనా అక్కదని, ఆ ఛానల్ గురించి చెప్తా. ఇంకొకటి డ్రెస్సెస్ ఉన్నాయి అక్క దగ్గర, శారీస్ అన్నీ ఈరోజు మీకు చూపిస్తాను. ఇక్కడికి వచ్చిన అనమాట అక్క దగ్గరికి, చూపిస్తా, చూసేయండి అబ్బా. చిన్న రిక్వెస్ట్ ఇంకొకటి, అక్క ఛానల్ కూడా లింక్ ఇస్తాను, చూసేయండి. ఈ వీడియో నచ్చితే నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఖచ్చితంగా అయితే చూడాలి మీరు, ఓకేనా? నేను వచ్చినాయి అనమాట స్టాక్ మొత్తం నిన్న వచ్చినాయి, చూపిస్తా ఇస్తాం, దబ దబ చూపిస్తాం చూడండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. తేవడమే లేటు అక్క దగ్గర, వెంట వెంటనే అయిపోతున్నాయి. అన్నీ మంచి మంచి కలర్సే కదా, యూట్యూబ్లో పెట్టగానే ఇంకా వెంట వెంటనే బుకింగ్ అయిపోతున్నాయి. త్వరగా మీరు వచ్చేసేయండి, లేదంటే అయిపోతాయి. హాయ్ అండి, అక్క దగ్గర అన్నీ చవక చవక రావచ్చు, తక్కువకే అనమాట.
ఆ.
తగ్గేదేలే అన్నట్టు అక్క అసలు తగ్గేదేలే అంటుంది. అక్క మొబిన్ అక్క నువ్వు మాత్రం ఛానల్ ఇంకా ఇలానే కంటిన్యూ చేస్తే ఇవి ఏమి ఉండవేమో. ఇప్పుడే కొంతమంది వచ్చినారు, వీడియో తీసినాను, చూసినారు మీరు కూడా, అంటే వస్తూనే ఉన్నారు. అక్క నాకు ఒక పది నిమిషాలు ఈ టైము, నేను వీడియో తీసుకొని పోతా అని చెప్పిన అక్కకు కొంచెం రిక్వెస్ట్ చేసుకున్నా, అలా వస్తున్నారండి. అన్నీ చవక చవక ఇవన్నీ టాప్స్ అండి, మంచి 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 టాప్స్ తెచ్చింది. అబ్బా హైలైట్ అబ్బా అన్నీ అబ్బా. ఇప్పుడు దాకా చూసిన వాటిలో అక్క అన్ని నువ్వు మంచి మంచి కలర్స్ ఎక్కడి నుంచి పట్టుకొచ్చినావు అక్క? అసలు
మన వాళ్ళ కోసం తేవాలి కదా.
ఎంత ఓపిక ఉంది అక్క, అన్ని మంచి ఒక్కటంటే ఒక్కటి అసలు ఇంకా అదే ఇది బాగాలేదు అనకూడదు.
అవును, నిజంగానే అనలేనికి లేదు కదా, ఏది సెలెక్ట్ చేసుకోవాలో కూడా అర్థం కావడం లేదు కస్టమర్స్ కూడా.
అవును అసలు మంచి మంచి అక్క నువ్వు ఇలా చేస్తే ఎట్టా మన వాళ్ళని. ఇవన్నీ లెగిన్స్ అండి, మొత్తము మన దగ్గర లెగిన్స్ ఇంకా చున్నీస్ మొత్తం ఇవన్నీ టాప్స్ అండి. ఇవి కూడా ఉంటాయి సపరేట్ అనమాట. ఇవి ఇప్పుడు దాకా చూపించినటువంటి మంచి మంచి డ్రెస్సెస్, క్లాత్ అక్క సూపర్ ఉన్నాయి అక్క నిజంగానే. దాని మీద వర్క్ ఉంది చూడు, అబ్బా మెరుస్తుంది అటనే, తల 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 మెరుస్తుంది.
అన్నీ కూడా ట్రెండింగ్ మోడల్స్ వేస్తారు అసలు, ఒక్కటి కూడా మనకు పాత మోడల్ అని కాదు, రా ఉండవు అసలు.
అవునక్క ఇప్పుడు వచ్చిన వాళ్ళనే చూడొచ్చు, అసలు ఉండవు, ఇంకా వస్తూనే ఉన్నారు, ఇంకా స్టాక్ అయిపోతుంది. ఇంకా నేను అక్కని రిక్వెస్ట్ చేయాల్సి. ఓకే అండి, కస్టమర్లు వస్తూనే ఉన్నారు వస్తూనే ఉన్నారు. నేనైతే ఇంకా అక్క వీడియో అయిపోయినాక రమ్మని అక్క అని చెప్పేసిన. డ్రెస్ అయితే చూపిస్తుంది అక్క. ఏం క్లాత్ అక్క ఇది?
ఇది muslin cloth, size triple X L వస్తుంది, మస్లిన్ క్లాత్ లో ఉంటుంది. Alia cut model, Naira cut, trending అండి ఇది ఇప్పుడు. ఎల్లో కలర్ పింక్ కాంబినేషన్ లో ఉంది.
చాలా బాగుంది కదక్క.
చాలా బాగుంది కలర్. క్లాత్ అయితే ఫుల్ గ్యారంటీడ్ అనమాట. దుపట్టా, ఇది దుపట్టా చూడండి, లాంగ్ వస్తుంది దుపట్టా. సైజ్ వచ్చి త్రిబుల్ ఎక్స్ఎల్ చూపిస్తాను.
దీంట్లో ఏ కలర్స్ ఉన్నాయక్క?
ప్యాంట్ వచ్చి ఇది ప్లాజో ప్యాంట్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది ఈ కాంబినేషన్ కి. దీనిలో ఇంకా కలర్స్ ఉన్నాయి చూపిస్తాను.
నావీ బ్లూ, డార్క్ పింక్. అక్క కలర్స్ సూపర్ ఉన్నాయి అక్క, అందుకే నా ఇంతమంది వస్తున్నారు.
ఏ దానికి అదే హైలైట్ అసలు తెలుసా. ఇక్కడ అంటేనే ఫేమస్ ఇక్కడ.
నిజంగా అక్క నేను చూస్తున్నా కదా, ఏంటబ్బా ఇలా వస్తూనే ఉన్నారు.
చూడండి ప్యాంట్ అనమాట. దీనిలో కలర్స్ ఇంకా చాలా చాలా కలర్స్ ఉన్నాయి, కాకపోతే వీడియో లెంత్ అయిపోతుంది, వేరే సైజెస్ కూడా చూపిస్తాను.
ఓకే, కలర్ బాగుంది అక్క. ఇదేం క్లాత్ అక్క?
క్లాత్ ప్యూర్ క్యాప్సూల్ రేయాన్ వస్తుంది, బ్రాండెడ్ క్లాత్ ఇది. కలర్ కానీ ఏది షేడ్ అవుతుంది ఇది బాగుంటుంది. నాయరా కట్ సైజు ఎక్సెల్ సైజ్ వస్తాయి దీంట్లో అన్ని.
సైజ్ వచ్చేసి అక్క?
నాయరా కట్ మోడలు చూడు, వర్క్ ఎంత బాగుందో, కాంబినేషన్ బాగుంది కదా.
అవునక్క, అందుకే నా మీ
బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్ ఎప్పుడైనా కానీ సూపర్ హైలైట్. అది దుపట్టా.
నైస్ అక్క. బ్లాక్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు ఫ్రెండ్స్, బ్లాక్ అందరూ ఇష్టపడతారు చాలా మాత్రం.
కామెంట్ చేయండి, కామెంట్ చేయమని ఎవరికి ఇష్టం ఉందో అనేసి.
ఇంకా అవునవును, చూడండి అబ్బా, బ్లాక్ ఎవరికైనా ఇష్టమైతే చెప్పండి.
దుపట్టా ఇలా వస్తుంది, లాంగ్ దుపట్టా, జరీ లైన్స్ వస్తాయి ఇవన్నీ సీక్వెన్స్వి.
అవునవును
ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది.
అక్క, ఇది తొందరగా తీసేసుకుంటారు ఎందుకంటే బ్లాక్ లవర్స్ ఎక్కువ ఉన్నారు.
చాలా అవును, చాలా మంది బ్లాక్ లవర్స్ ఉన్నారు కాబట్టి. ప్యాంట్ రాణి కలర్, డార్క్ రాణి కలరు, ఇది కూడా చాలా మందికి ఇష్టం పింక్ కలరు.
అవునవును, అన్నీ మంచి మంచి కలర్స్ తెచ్చినారు కదక్క, సూపర్ ఉన్నాయి కలర్స్.
చాలా బాగున్నాయి కలర్స్, సూపర్.
ప్రతి వాటిలో కూడా కలర్స్ బాగున్నాయి.
ఇలా వస్తుంది.
బ్లాక్ అయితే ఇంకా ఎవరు తీసుకుంటారో ఇంకా వెంటనే బుక్ చేసుకోండి.
అవునవును, ఎవరికి ఉందో రాసి పెట్టి మరి.
అవును,
ఇవన్నీ దీనిలో కలర్స్ ఇంకా ఉన్నాయండి, కస్టమర్స్ తీసుకొని పోయినారు, చాలా కలర్స్ వచ్చినాయి దీనిలో కూడా ఎక్సెల్ సైజ్లో. చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో.
ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఎందుకంటే డ్రెస్ లవర్స్ ఉన్నారు చాలా మాత్రం.
చాలా మంది బయటి కంటే మన కాడ చాలా రీజనబుల్ ఉంటాయి కాస్ట్. ఒకసారి కాంటాక్ట్ అయ్యి చూడండి మా నెంబరు.
అక్కది నెంబరు ఖచ్చితంగా స్క్రీన్ మీద ఇస్తాను, ఖచ్చితంగా బుక్ చేసుకోండి. ఇంకా ఏంటక్క ఒకటి మించిన కలర్ ఒకటి వేస్తూనే ఉన్నారు వేస్తూనే ఉన్నారు.
మన అవును సార్, ఇది డబుల్ ఎక్స్ఎల్లో, మళ్ళీ ఎక్సెల్ వాళ్ళకి త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకి చూపించిన, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి ఎక్కడ వెళ్ళాలి, వాళ్ళకి కూడా కావాలి కదా అందరు, అందుకోసము వాళ్ళకు కూడా Alia cut model plus Naira trend అంటే ట్రెండ్ అండి, ఇప్పుడు బాగా జరుగుతుంది.
అవునవును,
అసలు ఒక one day two one or two డేస్లో సోల్డ్ అవుట్ అయిపోతాయి ఇవన్నీను. కావాలంటే ఎవరైనా కాంటాక్ట్ చేయండి, ఎవరైనా బుక్ చేసుకోవాలంటే మన ఛానల్లో పోయి వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఇస్తే నెంబర్ ఇస్తుంది లేండి మళ్ళీ డిస్క్రిప్షన్లో.
నేను ఖచ్చితంగా నెంబర్ ఇస్తాను మన వాళ్ళకి. ఇంత మంచి కలర్స్ ఉంటే నేను ఇంకా ఊరుకుంటానా?
చాలా మంది మిస్ కాకద్దు, మిస్ కావద్దండి. బయట మీకు ఇవి అయితే థౌసండ్ పైనే ఉంటాయి, మన కాడ థౌసండ్ బిలోనే దొరుకుతాయి.
అవునవునక్క, తక్కువ ప్రైస్లోనే అక్క ఇవ్వడం అంటే మంచిదే నిజంగా.
వర్క్ చూడండి ఎంత ఉందో. తక్కువ మార్జిన్ పెట్టుకొని తక్కువకి ఇవ్వాలి మన కస్టమర్స్కి అనేదానికి మేము ఇట్లా ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇంకొకటి అండి,
మనము ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంటుంది మనకు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి పోయి. దీనిలో కూడా కలర్స్ చాలా వచ్చింది, మీరు తీసుకుపోయినారు చూడు ఇప్పుడు ఈ కలర్ ఒకటి, ఈ కలర్ ఒకటి,
అవునక్క మీరు అన్నీ మంచి మంచి కలర్ వేస్తున్నారు, నాకే తీసుకోవాలనిపిస్తుంది. ఇంకా మన వాళ్ళకి ఇంకా ఏంటో మరి.
అన్నీ కూడా అసలు యూనిక్ కలర్స్ అనమాట, నైస్ కలర్స్,
సూపర్ ఉన్నాయక్క.
చాలా బాగుంటాయి అన్నమాట.
చూడండి అబ్బా, మన వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కకు ఛానల్ కూడా ఉంది. ఇంకొకటి అక్క ఛానల్ లింక్ ఇస్తాను మీకు. డైలీ డ్రెస్సెస్ ఇంకా మీరు ఇంటి దగ్గర ఉండే ఇంకా చూడొచ్చు అనమాట.
పర్చేస్ చేసుకోవచ్చు. కళ్ళు మూసుకుని.
మూసుకొని తీసుకోవచ్చు, గ్యారంటీ ఉంటుంది క్లాత్, తక్కువ రేటు, క్లాత్ గ్యారంటీ ఉంటుంది, మీరు భయపడాల్సిన అవసరమే లేదు.
తక్కువ రేట్లో.
ఏదైనా కానీ రీమార్క్ వస్తే ఎక్స్చేంజ్ ఉంటుంది అనమాట.
చాలా తక్కువకి ఇస్తున్నారు అక్క మీరు ప్రైజెస్ మాత్రం.
అవును అవును సార్, తక్కువకి ఇవ్వాలనేసే కదా కస్టమర్స్ అంటే దేవుళ్ళతో సమానం కాబట్టి మనం తక్కువ ఇచ్చేది వాళ్ళు మళ్ళీ మళ్ళీ రావాలి మన కాడికి, అందుకోసం ఈ ఈ ప్రైజెస్ ఇస్తున్నాము.
అవునవునక్క.
చూడండి మరి ఎవరికైనా కావాలి అంటే కనుక చేయండి మా నెంబర్కి. కలర్స్ అన్ని ఇలా ఉంటాయి, ఇంకా ఉన్నాయి కలర్స్, టెన్ కలర్స్ వస్తాయి దీంట్లో. మళ్ళీ మళ్ళీ స్టాక్ వస్తూనే ఉంటాయి.
మొత్తం టెన్ కలర్స్.
ఇంకా టాప్స్, లెగిన్స్, నైటీస్, శారీస్ అన్ని కూడా మన కాడ అవైలబుల్ ఉంటాయి. చున్నీస్ ఏ ఏవి కావాలంటే అవి ఉంటాయి. వీడియోస్ వస్తూనే ఉంటాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ముగ్నా ఫ్యాషన్ని, మీకు ఈ రోజు అప్డేట్ ఉంటుంది.
మీకు రోజు డైలీ నోటిఫికేషన్ వస్తుందండి మొబీనా ఫ్యాషన్ అక్కది. ఛానల్ లింక్ ఇస్తాను, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఫాలో కొట్టేసేయండి. స్టాక్ అయితే ఇంకా ఖచ్చితంగా బెల్ అయితే కొట్టండి అబ్బా.
బెల్ బెల్ కొట్టమన్నా నోటిఫికేషన్ ఒకసారి.
ఏంటక్క మన వాళ్ళని డ్రెస్సులతో చంపేస్తున్నావు?
అవును మరి పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా కావాలి కదా. ఇది చూడండి fancy look, muslin cloth, pure cloth వస్తుంది. ఇదైతే రాణి కలర్, డార్క్ రాణి కలర్, పింక్ కలర్ ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరు వదులుకోరు. ఇది నెక్ దగ్గర ఇదంతా వర్క్ ఎంత వస్తుంది.
వర్క్ అయితే భలే ఉందక్క.
అవునవును చాలా బాగుంది సార్. అంత థ్రెడ్ వర్క్, జరీ వర్క్ వస్తుంది, మల్టీ కలర్ లో ఉంది. దుపట్టా ఆర్గంజా దుపట్టా వస్తుంది. ప్యాంట్ వచ్చేసి ప్లేన్ స్ట్రైట్ కట్ వస్తుంది. చూడండి గోల్ మోడల్ అండి, కట్టు కాదు, స్ట్రైట్ కట్ కాదు, గోల్ మోడల్. ఏ లైన్ కుర్తీ అంటారు చూడండి. ఆ మోడల్లో ట్రెండీ మోడల్స్ అన్ని మనకు ఆడ ఉండేవన్నీ. దీనిలో ఎం టూ డబల్ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయండి సైజెస్. చూడండి ఇలా వస్తాయి అనమాట సైజెస్.
మొత్తం ఫోర్ కలర్స్ అక్క.
కలర్లు ఫోర్ సైజెస్ వస్తాయి, ఒక్క కలర్ వస్తుంది. ఇందాక మనం కలర్స్ వేరే వేరే కలర్స్ చూసినాం, సైజులో కలర్స్ చూసినాం.
అవునవును
ఇప్పుడేమో ఒక్క కలర్ ఒక డిజైన్లోని ఫోర్ కలర్స్ వస్తాయి అనమాట. ఎవరైనా ఫ్రెండ్స్ అక్క చెల్లెలు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇలా ఒకటి వేసుకోవాలన్న వాళ్ళకి సెట్ అవుతాయి ఇలా అనమాట.
అవును, ట్విన్స్ ఉంటారు మళ్ళీ.
ఇది ఫెస్టివల్ సీజన్ కదా, ఫెస్టివల్ కదా.
ఈ కలర్ కూడా నిజంగా అక్క హైలైట్ అక్క.
అవును, ఇప్పుడు దాకా నేను అన్ని గోల్ మోడలు, ఆలియా, నాయరా కట్టు చూపించినాను కదా. ఇవి స్ట్రైట్ కట్ అనమాట. చాలా మంది ఇట్లా కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసము ఇది ఎంత బాగుందంటే అంత బాగుంది కలర్ వేస్తారు. ఇది అయితే నాకే వేసుకోవాలనిపిస్తుంది డ్రెస్, అంత కాంబినేషన్ అసలు సూపర్ తెలుసా.
అవునక్క, మన కస్టమర్లకి ఉన్నాయి అక్క.
గ్రే కలరు, ఇది ఏమంటారు అట్లా పింక్ కలర్ కాదు, టమోటో రెడ్ కలర్ shade లాగుంది అసలు.
అవును, రెండు షేడ్ వచ్చింది.
గ్రే అని డబల్ షేడ్ దుపట్టా, ప్యూర్ షిఫాను, స్మూత్గా ఉంటుంది. ఇది కూడా ప్యూర్ క్యాప్సూల్ రేయాను. ప్యాంట్ వచ్చేసేసి ప్యూర్ రేయాన్ క్లాత్ వస్తుంది. చూడండి సెమీ ప్లాజో, నైసా నైసా అసలు సూపర్.
నైస్ అక్క.
ఇది అయితే హైలైట్. దీనిలో కూడా ఫోర్ సైజెస్ వస్తాయి అనమాట మనకి ఇట్లా సైజెస్.
ఇంకా దీనిలో కలర్స్ కూడా నా అక్క.
దీంట్లో ఇట్లా బ్లాక్ కలర్ కూడా ఉంది ఒకటి అవైలబుల్గా.
ఇంకా మన వాళ్ళకి పండగే పండగ.
పండగ పండగ చేసుకోవాలని కదా తెచ్చింది. బయటికి వెళ్ళొద్దు, షాప్ల కాడికి వెళ్ళి వెతికి తిరిగి అంత శ్రమ వద్దు, మన కాడే వచ్చి తీసుకుంటే రీజనబుల్ రేట్స్, ప్రీమియం క్వాలిటీ, మంచి డ్రెస్సెస్, ట్రెండీ మోడల్స్ అలా అనేసి పాత మోడల్స్ కాదు.
అవునక్క,
చూడే సార్
సూపర్ అక్క. మంచి మంచి కలర్స్ తెస్తున్నారు, మీకు చాలా ఓపిక ఉంది. ఇదేం క్లాత్ అక్క?
ఇంకొక ఇది కూడా ప్యూర్ రియాన్ క్లాత్ వస్తుంది. క్యాప్సుల్ రియాన్ కాదు, ఇది రియాన్ క్లాత్.
ఓకే,
క్వాలిటీ చూడు ఎంత బాగుందో అసలు, పట్టుకొని ఒకసారి చూడు, క్లాత్ సూపర్
నిజంగా క్లాత్లు అయితే ఇంకా చూస్తుంటేనే అసలు ఇంకా తెలిసిపోతుంది ఇంకా.
ఎంత బాగుందో చూడు. ఎల్ సైజ్ లో అవి వేస్తారు. ఇది అంబ్రెల్లా మోడల్ వస్తుంది. ఇది నేను నేను కూడా నిన్న ఒక వీడియో చూసి చేసినాను, అది Naira plus Alia cut model.
Okay అక్క,
ఇదేమో ఫ్రాక్ మోడల్ అనమాట. ఇంకా దీని గురించి వీడియో తీయలేదు, ఇంకా నీకే చూపిస్తున్నాను ఈ వీడియోలోని.
దీని దుపట్టా చూడు, అస్సలు ఎంత గ్రాండ్గా వచ్చిందంటే అంత గ్రాండ్గా ఇచ్చినాడు. లాంగ్ దుపట్టా అనమాట.
అవునక్క,
అది జరీ లైన్స్ సీక్వెన్స్ అంత వర్క్, ఇవన్నీ జరీ లైన్స్ వస్తాయి.
అన్నీ భలే ఉన్నాయక్క అసలు నీ దగ్గర డ్రెస్సెస్.
చాలా అసలు చూడు కలర్ చూడు, కాంబినేషన్ ఎంత బాగుందో. ఈ వర్క్ చూడు ఎంత నీట్గా ఉందో అసలు వర్క్కే హైలైట్.
అసలు ఇంకా వర్క్ మెరుస్తోంది.
ఇంకా sequence and thread work neat, computer work కూడా ఇంత నీట్గా ఉండదు, అంత నీట్గా వచ్చింది.
అవునక్క,
ప్యాంట్ వచ్చేసి స్ట్రైట్ ప్లేన్, ఇది కూడా ప్యూర్ రియాన్ క్లాత్ అనమాట. క్లాత్ క్లాత్ మాత్రము అసలు ప్యూర్ వస్తుంది.
నైస్ అక్క, సూపర్ ఉందక్క.
ఇదేమో పికాక్ బ్లూ,
ఇవన్నీ ఆ మోడల్లో ఉన్న కలర్స్ అండి.
కాకి కలరు. ఈ మోడలే, ఈ మోడల్లో ఈ కలర్స్ అనమాట. ఇంకా ఉన్నాయి కాంబినేషన్స్ బాగా వచ్చినాయి అనమాట. ఇవన్నీ ఇలా
మొత్తం త్రీ కలర్స్ ఉన్నాయి కదక్క, మంచి మంచి కలర్స్, ఎయిట్ కలర్స్
త్రీ ఎయిట్ కలర్స్ వస్తాయి సార్. ఏమంటే తీస్తున్నారు, ఎయిట్ కలర్స్ వస్తాయి. నేను ఫైవ్ కలర్స్ చూపించడానికి
వస్తున్న వస్తూనే ఉన్నారు కదా. ఇంకా స్టాక్ వచ్చినప్పటి నుంచి ఇంకా మన వాళ్ళు ఇంకా వస్తూనే ఉన్నారు.
జనాలు వస్తున్నారు.
స్టాక్ స్టాక్ మొత్తం వెళ్ళిపోతుంది అదనమాట. ఇంకొకటి అక్కది ఛానల్ ఉంది, మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకొకటి అబ్బా, ఎవరైనా ఈ డ్రెస్సెస్ తీసుకోవాలనుకుంటే అక్క కొంచెం కొంచెం ఓకే అబ్బా, మీరు ఎక్కడున్నా కానీ మన ఆంధ్ర రాయలసీమ కాదు ఇండియాలో మొత్తం ఎక్కడున్నా కూడా సరేనా, అక్క అయితే ఫ్రీ షిప్పింగ్ ఇస్తుంది. ఏంటక్క ఫ్రీ షిప్పింగ్ కూడా మీరు పెట్టినారు, అబ్బా మీరు గ్రేట్ అబ్బా అసలు.
అవును మరి షిప్పింగ్ ఛార్జెస్ అంటే మళ్ళీ అదొక షిప్పింగ్ పెట్టాలా మనము అనేసి ఆలోచన చేయకూడదు మన కస్టమర్స్ అనేసి.
అవునవును.
రీజనబుల్గా ఇవ్వాలి, రీజనబుల్గా ఇవ్వాలి, ఇంకొకటి ఫ్రీ షిప్పింగ్లో ఇవ్వాలి అనే కాన్సెప్ట్లోనే ఇస్తారు. అందుకే నేను యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసింది కూడా.
ఇంకొకటి అండి, అక్కది ఛానల్ నేమ్ లింక్ ఇస్తాను. డైలీ చూడాలనుకునే వాళ్ళు ఇంట్లో కూర్చొని కళ్ళు మూసుకొని ఆర్డర్ పెట్టొచ్చు. ఇంకా ఇంటి దగ్గర వచ్చి పడుతుంది డ్రెస్సు, మీరు ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా ఇంకా వెంటనే వేసేసుకొని ఇంకా వెళ్ళిపోవచ్చు అనమాట. అంత అక్క సూపర్ ఉన్నాయి అక్క క్లాత్లు మటుకు.
షోరూమ్ టేస్ట్ వేస్తారు ఇవన్నీ. షోరూంలో తెచ్చేవే నేను తెచ్చేది డ్రెస్సెస్. మనం ఇంటికాడ అమ్ముతున్నాం కాబట్టి బ్రాండ్ లేదేమో కాదు, బ్రాండెడ్వి షోరూంలో దొరికినవే.
అవునవును
మన ఆకృతి ఇక్కడ ట్రెండ్స్ మాల్స్ ఉంటాయి కదా, మాల్స్లలో ఉన్న క్లాత్ మన కాడ కూడా దొరుకుతుంది. కంపెనీ కూడా అదే.
బాగున్నాయి అక్క. అదబ్బా విషయము. ఇప్పుడు చూసిన టాప్స్ మీకు ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, అక్కకి ఇంకా చేసేయండి, బుక్ చేసుకోండి తొందరగా. ఇంకా బ్లాక్ లవర్స్ ఉంటారు, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. నేనైతే ఇంకా బ్లాక్కి పడిపోయినాను అదనమాట. ఓకేనండి, ఈ వీడియో చేసే వాళ్ళు లైక్ చేసుకోండి, అక్క ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. గట్టిగా అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి అబ్బా వీడియోకి. ఇంకా ఉంటా మరి,
ఎస్తేర్ ఎస్తేర్ ఛానల్కి కూడా ఈ వీడియోకి చాలా అంటే చాలా లైక్స్ రావాలి. జెంట్స్ అయినా పర్లేదండి, మీకు వైఫ్స్ లేదంటే సిస్టర్స్ ఉంటారు కదా, లైక్ చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్? అవును, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. ఓకేనా, బాయ్ మరి.
అంతే అంతే కదా, గంట కొడితేనే మనం గుర్తుకొస్తాం కదా వాళ్ళకు.
అవునవునక్క, మీకు నోటిఫికేషన్ వస్తుందబ్బా గంట కొడితే అదనమాట. ఓకే అక్క, బాయ్.
బాయ్.